పౌలు గారు ఒక మంచి మాట చెప్తారు. ఓ సంఘస్థులారా, రోమాలో ఉన్న దేవుని ప్రజలారా, మిమ్మల్ని మీరు సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించుకొనుడి, ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఏది ఎత్తండి ఒకసారి చేతులు. చిన్నప్పుడు పాట పాడారా మీరు? ఏ పాట? సజీవ యాగముగా మన శరీరము సమర్పి. ఇంకొంచెం తీయండి రాగం అందరూ. ఆగండి. నేను సేవకు వచ్చేటప్పుడు ఇదే పాట పాడి వచ్చాను. అప్పట్లో నాకు హోసన్న పాటలు తక్కువ. మా అమ్మ సేవకి వెళ్ళొద్దు అంటే ఇదే పాట పాడి వచ్చాను. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. అమ్మో నువ్వు పాట పాడతావు కదా, సజీవ యాగముగా. ఇలాగే ఒక ఆమె పా ఇలాగే ఒక మీటింగ్కి వెళ్ళారంట యేసన్న గారు. పాడి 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 గంటన్నర పాడారంట. ఇక మన మధ్యలో ఉన్న దైవజనులు యేసన్న గారు గట్టిగా బలంగా పది నిమిషాలు ప్రసంగం చేస్తారని చెప్పాడట. యేసన్న గారు పక్క నుండి గట్టిగా బలంగా పది నిమిషాల ప్రసంగం ఎలా ముగించాలి? ఈ లోపులో యేసన్న గారు లేచారట. తర్వాత చూసుకుందామని ఒకరెవరో పాస్టర్ గారు చెప్పారంట, పాస్టర్ గారు మన ఆర్టీసీ కండక్టర్ గారు భార్య వచ్చారు. అప్పుడు వచ్చారంట ఆమె. అందరేమో తొమ్మిది గంటలకే వచ్చి పాపం ఆరాధనలో కూర్చున్నారు ఆదివారం. ఆమె అప్పుడు వచ్చారంట. ఏది అసెంబ్లీకి ఎంత లేటుగా వస్తే అంత మొనగాళ్ళు అన్నట్టు. మరలా ఈ పాస్టర్ గారు మన మధ్యలో ఉన్నావు ఆర్టీసీ కండక్టర్ గారి భార్య ఓ పాట పాడతారు. మరలా యేసన్న గారు కూర్చోరంట.
ఇక ఆమె తొక్కుంటా త్రొక్కుంటా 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 మనుషుల్ని ముందుకొచ్చి కూర్చున్నారు. ఏసన్న గారికి అప్పుడే మండిందంట. అది ఓసన్న మందిర అయితేనా ఉన్న సోకులు చాలక చెంప పిన్నుల దగ్గర నుండి చెప్పుల వరకు మ్యాచింగ్ల మీద మ్యాచింగ్ చేసింది. ఆమె సంగతి మీరు కాదు, ఏసన్న గారు చెప్పారు. ఇటు కనకాంబరాలు తగిలించిందంట, ఇటు మల్లెపూలు తగిలించిందంట, పెదవులకి ఏదో లిప్స్టిక్లు వేసిందంట, కాటుకు పెట్టిందంట. ఆమె వస్తుంటేనే ఘన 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 పట్టేల శబ్దం, ఆవేశం ఆగల. ఏదో పాట ఎత్తారంట ఆమె వచ్చి ప్రక్కన ఆమె, అక్క పాడామక్క, పాడారా? ఆ మూడు వందల నాలుగు అక్క అది కూడా పాడాం. అన్నీ పాడతారు మీరు, వాళ్ళ మీద తీసుకోండి. అసలు ఏ పాట పాడింది ముందు వస్తే తెలియటానికి. ఎనిమిది వందల నాలుగు ఏయ్ ఉన్న పాటు నా వచ్చు చున్నాను నీ పాద సన్నిధికో రక్షక ఆరట. ఇక ఏసన్న గారికి ఆవేశం ఆగక ఆపు. పరలోకములో అరగంట నిశ్శబ్దం అని ఉంది బైబిల్లో, మందిరములో పది నిమిషాలు నిశ్శబ్దం అంట. ఏసన్న గారి ప్రక్కనున్న వాడు అంటంటే ఒకడు, ఏసన్న ఇక ఈరోజు మీరు ప్రసంగమే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మా ఆర్టీసీ కండక్టర్ గారి భార్య నోరు మోయించావు, నువ్వు మహా మొనగాడు వేసన్నా, ఎవరు మోయించలే ఆమె నోరు, ఆపు అనగానే ఆపింది. ఏసన్నా నువ్వు ప్రసంగం చేయొద్దు ఇక అన్నాడంట. ఒరే ఊరుకోరా, ప్రసంగం చేయకుండా ఎలా అంటారు అన్నా, ఆమె మామూలు మనిషి కాదన్నా, మహా గయ్యాలన్నా. ఏసన్న గారు రిక్వెస్ట్గా చెప్పారంట, అమ్మా ఎందుకు ఆపమన్నానంటే ఉన్నా పాటున ఉన్నా పాటున ఉన్నా పాటున అన్నావు తల్లి, ఈ పాటులోగా నువ్వు పరలోకం వెళితే దేవదూతలందరూ నిన్ను వింతగా చూసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభువా ఏదో ఒక దయ్యం పిల్ల వస్తుంది నాయన అంటారు.
మీరు వేరుగా భావించుకోవద్దు. తెల్ల బట్టలు వేసుకొని కళ్ళలోకి ఎవరైనా వచ్చారనుకోండి, దేవదూత అంటారు మీరు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక ఆమె వచ్చింది అనుకోండి, ఒక ఆయన, మీరేమనుకుంటారు? దయ్యమే అంటారు కదా. అర్థమవుతుందా? అనగానే ఆమె అన్నదంట. మొత్తం మీద ప్రసంగం అంతా అయిపోయింది. పాస్టర్ గారు ఇంట్లో ప్రార్థన చేశారంట. తిరిగి వస్తుంటే ఎవరో చెప్పారంట, RTC కండక్టర్ గారి భార్య నీతో పర్సనల్గా మాట్లాడాలంట అని. ఏసన్న గారు అనవసరంగా ఏమి జోలికి వెళ్ళాను, పెళ్లి పేరంటం లేను అని, ఇక ఏం మాట్లాడిద్దో బాబు అని పర్సనల్ అని చెప్పారులే, ఇక ఎన్ని తిట్టినా పర్వాలేదని చెప్పి లోపలికి వెళ్ళి ఏమ్మా అనట. అంటే ఆమె అంటారంట, ఈ మాట మా పాస్టరే చెబితే ఎప్పుడో మారేదండి. నిజమే, తప్పు కదా? అందరూ ముందొచ్చి కూర్చుంటే మధ్యలో రావటం, మీ ప్రసంగ సమయం నేను పాట పాడటం తప్పు కదా? ఆయన అన్నారట, అది నా ముందంటే ఎందుకు, ఆయనకి చెప్పొచ్చుగా. మీరు అన్నందుకు నాకు బాధ లేదు. ఈ రోజున నా మనస్సును మార్చాడు నా దేవుడు. భక్తి విధానం ఏమిటో నేర్పించాడు దేవుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆ సమర్పించుకోవటం అంటే ఏంటి ఇప్పుడు చెప్పండి? సజీవ యాగముగా మీ శరీరాలను సమర్పించుకోవటం అంటే ఏమిటండి? దేవునికి అర్పించే ఒక అర్పణలో లోపముంటే ఆ లోపాన్ని బట్టి దేవుడు అక్కడ ప్రత్యక్షమవరు. మీ మీ అవయములను పాప సాధనాలుగా వాడుకుంటున్నారా? మీ అవయాలను సజీవ యాగముగా పరిశుద్ధముగా నా దేవునికి సమర్పించుకుంటున్నారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. పాత నిబంధనలో అర్పించే ఒక అర్పణ బలిపీఠం దగ్గరకు వస్తే దాన్ని వధిస్తే, దాన్ని వధించిన దాన్ని చంపబడిన దాన్ని బలిపీఠమే పెడతారు. అది చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయిన తర్వాత బలిపీఠమే పెడతారు. కొత్త నిబంధన సిద్ధాంతం అది కాదు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే, సరైన వయసులో ఉన్నప్పుడే నా ప్రభు కొరకు మిమ్మల్ని మీరు సమర్పించుకుందురుగాక. అందరి చేతులు పైకే చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇంకోసారి చెప్పండి గట్టిగా హల్లెలూయా. నా దేవుని కొరకు మీరు సజీవ యాగముగా సమర్పించుకొందురుగాక. నా దేవుని కొరకు మిమ్మల్ని మీరే ఒక అర్పణముగా అర్పించుకొందురుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.